జీవితంలో పైకి రావాలంటే ఎప్పుడు కూడా ఫలానా కారణం చేత నేను పైకి రాలేదు, ఫలానా కారణం చేత నేను ఇలా ఉండిపోయినానని చెప్పేవాళ్ళు ఎక్కువ అండి. ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే యాంబిషన్ కావాలన్నమాట. ఇన్స్పిరేషన్కి యాస్పిరేషన్ తోడైతే సక్సెస్ ఆటోమేటిక్గా వచ్చి తీరుతుందండి. 1% ఇన్స్పిరేషన్కి 99% యాస్పిరేషన్ కావాలి. సో ఎవరైనా సరే నాలాంటి ప్రేరేపించారనుకోండి, ఇన్స్పిరేషన్ అంటాం, మోటివేట్ చేయడం, ప్రేరణ కలగజేయడం, స్ఫూర్తి కలగజేయడం. వెంటనే ఆ రోజు boost is secret of my energy అని చెప్పేసి వాడు కాస్త ఉబ్బుతాడు అనమాట. చేసేద్దాం ఆఫ్టర్ ఆల్ అదెంత. కానీ వీడు కష్టపడ్డు వెంటనే కొన్ని రోజుల తర్వాత ఆ Motivation తగ్గిపోతుంది. మరి ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళా తిరిగి నా మాటలు వినాలి, లేదనుకుంటే నేను చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకోవాలి, నేను రాసిన పుస్తకాలు చదవాలి, నా పాత వీడియోలు మళ్ళీ చూడాలి, లేదంటే నా క్లాసులు మీరు అటెండ్ అయ్యి ఉంటే, గతంలో లక్షలాది మంది అటెండ్ అయ్యారు, నేను ఏం చెప్పానో మీ నోట్స్లో ఉంటుందండి, అది గుర్తు తెచ్చుకుని నేను చెప్పిన టెక్నిక్స్ను ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఓసిడి ఉంది సార్, నేను ట్రీట్మెంట్ ఎప్పుడో తీసుకున్నాను, నాకు తగ్గిపోయింది, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు పుట్టేశారు, ఇప్పుడు నాకు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇటువంటివి నిరంతరం సాగాలండి. ఓసిడి రోజు తగ్గిపోతే రేపు మళ్ళీ వచ్చేస్తుంది, రాదని ఏం గ్యారంటీ లేదు, ఎందుకంటే దాని యొక్క లక్షణం అది. రావచ్చు, రాకపోవచ్చు. వస్తే ఏం చేయాలి? గతంలో మీరు ఏం చేస్తే తగ్గిందో ఇప్పుడు అదే చేయాలి. ఒక ఆర్థికంగా సమస్యలు వచ్చినప్పుడు ఇన్స్పైర్ చేసినప్పుడు ఆర్థిక సమస్యల నుంచి ఎలా బయటపడాలో ప్లాన్ చెప్పాను, ఒక పద్ధతి చెప్పాను, ఒక విధానం చెప్పాను, ఫాలో అయిపోవాలి అంతే. దాన్ని యథాతథంగా ఫాలో అయిపోవాలి. ఇంకా కట్ కాపీ పేస్ట్ లాగా అనమాట, మళ్ళీ వెనకూడదు. దానికి ఏంటి 99% పెర్స్పిరేషన్ కావాలి. పెర్స్పిరేషన్ అంటే స్వేదం అని, స్వేదం చిందించడం అంటే కష్టపడడం అని. కష్టే ఫలై, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసటలోనే ఆనందం. జో కానా హై సోనా నహి, సోనా హై ఖానా నహి. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. 1% ఇన్స్పిరేషన్కి 99% పెర్స్పిరేషన్ తోడు కాకపోతే ఆర్థిక సమస్యల నుంచి బయటపడలేరండి, సక్సెస్ రాదండి, జీవితంలో పైకి వెళ్ళలేమండి, ఐఐటీలు రావండి, ఎన్ఐటీలు రావండి.
Undian terakhir untuk penerbangan Malaysia pesawat AirAsia 2520, AirAsia 2520 ke Kuching.
జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలంటే కష్టపడి తీరాలి. Hard work never fails, hard work never fails.
Tiba tumpang, dipersilakan ke balai pelepas
సక్సెస్ ఫెయిల్యూర్కి మధ్య ఫెయిల్యూర్కి ఉన్న అనే జబ్బుకి ఏకైక మందు ఏంటంటే హార్డ్ వర్క్. ఫెయిల్యూర్కి అవ్వకుండా కాపాడే ఏకైక మందు ఏంటంటే హార్డ్ వర్క్ అనమాట. హార్డ్ వర్క్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోడైతే ఫెయిల్యూర్ అనే పెద్ద జబ్బుకి మందు ఉంటుంది. అది ఓసిడి కావచ్చు, బోసిడీకే కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మూడు పిల్లల సమస్యలు కావచ్చు. ఆరోగ్యం సమస్యలు ఉన్నాయనుకోండి, నేను ఇన్స్పైర్ చేస్తాను, వాకింగ్ చేయండి, యోగా చేయండి, యోగా చేస్తే రోగాలు తగ్గుతాయని. 4 రోజులు 5 రోజులు యోగా చేస్తారు, 4 రోజులు 5 రోజులు వాకింగ్కి వెళ్తారు, అంతే. మళ్ళీ దాన్ని పక్కన పెట్టేస్తారు. కన్సిస్టెన్సీ లేదుగా. 99% హార్డ్ వర్క్ కావాలిగా. 1% ఇనిషియేషన్ తోటి ముందుకెళ్ళినప్పుడు 99% మంది కంటిన్యూ చేయాలి. కన్సిస్టెన్సీ, కమిట్మెంట్తో ముందుకెళ్ళాలంటే స్ట్రాంగ్ డిటర్మినేషన్ తోటి ముందుకు ఉండాలి, పెర్సివరెన్స్ తోటి ఉండాలి, పెర్సిస్టెన్స్ తోటి ఉండాలి, క్రమశిక్షణ కావాలి, discipline, dedication, deadline. Percentage of inspiration కంటే పర్సంటేజ్ ఆఫ్ పెర్స్పిరేషన్ చాలా ప్రధానం. స్వేదం చిందించడం అంటాం. ఆ స్వేదం చిందించాలండి. అది జబ్బు నుంచి బయటపడాలన్నా, క్యాన్సర్ నుంచి బయటపడాలన్నా, డబ్బులు సంపాదించాలన్నా, భార్యాభర్త ప్రేమ. నేను భార్యాభర్త ప్రేమ ఎలా ఉండాలి, ఫ్లర్టింగ్ ఎలా చేయాలి, ఎలాగా చిలిపిగా ఉండాలో చెప్పాను అనుకోండి. ఓ 2 రోజులు చేసి మానేయమని కాదు అక్కడ అర్థం, కంటిన్యూ చేయాలి. అప్పుడు భార్యాభర్తలు బాగుంటారు, పిల్లలు పాజిటివ్ పేరెంటింగ్ వస్తుంది, లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు, జీవితంలో గొప్పవాళ్ళు కాగలుగుతారు. సక్సెస్ అనేది దానికి వచ్చేది కాదండి, మనం ప్రయత్నిస్తే వచ్చేది. ప్రయత్నం ఒకరోజు చేస్తే వచ్చేది కాదండి, నిరంతర ప్రయత్నం చేయాలి. పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుని ప్రయత్నించడం మానద్దండి. పెద్ద గోల్స్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టి ఏ రోజుకు ఆ రోజు ఎంత వీలైతే అంత నిరంతరంగా చేయండి. ఎంత వీలైతే అంత నిరంతరంగా చేయండి. ఈరోజు చేసి బాలేసి, ఈరోజు చేసి 4 ఏళ్ళ దాని తర్వాత ఈరోజు చేసి వచ్చే సంవత్సరం చేయడం కాదు. అది పెద్ద గోలు అవ్వాలంటే చిన్న చిన్న పనులు ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు, ఒక్కరోజు కూడా మిస్ కాకుండా చేసుకుంటూ వెళ్ళండి. ఎక్కువ ఎక్కువ పనులు ఒకేసారి చేసుకుంటే నీకు స్ట్రెస్ వచ్చేస్తుంది, మొనోటనస్ వచ్చేస్తుంది, బ్రేక్ డౌన్ అయిపోతావు, పూర్తిగా నీకు వెనకబడిపోతావు. అలా వెనకబడిపోకుండా ఉండడం కోసం ముందడుగు వేయడం కోసం, మందడుగు కాదండి, ముందు చూపు కోసం, మందు చూపు కోసం కాదు. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పైకి. చాలా సంవత్సరాలుగా 30 ఏళ్ళు పైగా పదండి ముందుకు అనే వర్డ్ ఎక్కువ యూజ్ చేస్తుంటాను. 30 ఏళ్ళు దాటిన నుంచి సుమారు 80 88 నేనున్నాను సినిమా మొన్న వచ్చిందండి, 15 ఏళ్ళ క్రితం, 20 ఏళ్ళ క్రితం. నేనున్నాను డైలాగు 34 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. మే హోనా, I'm there, నేనున్నానని. సో నేనున్నాను అనే ఫీలింగ్తో మీకు మీరే ఉండండి. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెనకాల మా గురువుగారు ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు, క్రాంతికార్ గారు ఉన్నారు, మా మెంటార్ ఉన్నారు, మా పైనర్ ఉన్నారు, మా అడ్వైజర్ ఉన్నారు. నన్ను ఏమనుకుంటారో అనుకోండి, ఫ్రెండ్ అనుకుంటారో, ఫిలాసఫర్ అనుకుంటారో, ఎనిమి అనుకుంటారో, శత్రువు అనుకుంటారు, మిత్రుడు అనుకుంటారు, డాక్టర్ అనుకుంటారు, గురువు అనుకుంటారు, ఏమనుకుంటే అది వెనకాల నేనున్న ఫీలింగ్ తోటి మీరు దూసుకుపోండి.
ఎక్కడికి వెళ్ళిపోవాలి? Sky is your limit. ఆకాశం మీరు హద్దు అనుకున్నారనుకోండి, ఆ హద్దునే గోల్ దాటి గోల్గా పెట్టుకుని వెళ్ళిపోండి. ముందులే మంచి కళ ముందు ముందుగా. క్రాంతికార్ నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయించండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా నమస్తే, బాయ్ బాయ్. ఇది కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్ నుంచి మీకు షూట్ చేస్తున్న ఒక వీడియో. బాయ్.